హాయ్, హలో, నమస్తే అండి. నేను Kalyan Srikar Raju. Welcome to my channel Kalyan Properties Hyderabad. ఇవాళ మీకు ఒక 2 BHK west facing resale flat, luxurious flat ఒకటి మీకు చూపించబోతున్నా. ఇది అల్కాపురి రామకృష్ణాపురం kothapeta ఏరియాలో ఉన్న ఫ్లాట్ అండి. ఇది 14 years old but renovated in 2020. Beautiful flat అండి. చాలా బ్యూటిఫుల్గా చేయించుకున్నారు. 20-25 లక్షల వుడ్ వర్క్ ఉన్న ఈ ఫ్లాట్ అండి ఇప్పుడు మీరు చూసే ఫ్లాట్. దీంట్లో మీకు ఒక 3 BHK flat చూపిస్తాను, చూద్దాం రండి. ఇక్కడ దీంట్లో మీకు కార్ పార్కింగ్ కూడా మనకి చాలా బాగుందండి. ఇప్పుడు మీరు నాతో పాటు రండి, కార్ పార్కింగ్ చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది కార్ పార్కింగ్ అండి ప్లేస్. ఇది మనం చూస్తున్న థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫ్లాటు. ఇది కార్ పార్కింగ్ కూడా పెద్ద కార్ పార్కింగ్. అట్నుంచి ఇట్లా తీసుకొని ఇట్లా పెట్టుకోవచ్చు అండి మనం ఫ్లాట్ కార్ని. ఇదంతా పార్కింగ్ ప్లేస్ ఏరియా అలాట్మెంట్ ఇచ్చారు. తర్వాత మీకు లిఫ్ట్ వచ్చేసి మీకు అటు బయట నుంచి కూడా మనకి వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి ఇట్లా ఒక 5 మెట్లు ఎక్కాలండి లిఫ్ట్కి. ఇలా మెట్లు ఇక్కడ నుంచి ఎక్కి అండి, ఇది కంప్లీట్గా లిఫ్ట్ ఏరియా. ఇక్కడ నుంచి లిఫ్ట్కి థర్డ్ ఫ్లోర్లో మనం వెళ్ళాలి. ప్లీజ్ రండి. ఇది లిఫ్ట్ కూడా మంచి స్పేషియస్ లిఫ్ట్ వచ్చిందండి. మనం లిఫ్ట్లోంచి వెళ్ళి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి ఫ్లాట్ని చూద్దాం. 33 గజాలు UDS వచ్చిందండి దీనికి. ఈ ఫ్లాట్ 14 సంవత్సరాలది రండి. నుంచి మనం బయటకు వస్తున్నామండి. ఇది లిఫ్ట్ మీకు చూపించాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇట్లా కిందకి దిగాలి. ఇప్పుడు కనిపించేది ఫ్లాట్ అండి, ఎంట్రన్స్. రండి చూద్దాం. తలుపు. ఇప్పుడు మీరు బయట నుంచి మీకు లోపలికి రావడం చూస్తున్నారండి. ఇది వచ్చేసి మీకు కంప్లీట్గా మీకు లోపల కూడా ఉన్న వుడ్ వర్క్ తోటి వాటితోటి మీకు చేయడం జరుగుతుంది. మీకు బయట నుంచి కూడా మీరు చూపిస్తున్నా ఎలా ఉంది మీకు మొత్తం లోపలికి రావడంతో మొత్తం చూపిస్తూ ఉంటాం. మీరు చూడండి ఎలా ఉంది అనేది మీరు చెప్పండి. ఫ్లాట్ లోపల కూడా ఎలా ఉందో ఉన్నది ఉన్నట్టుగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫ్లాట్ మీరు లోపలికి రావచ్చు. ఫ్రెండ్, ఇప్పుడు మీరు కనిపిస్తున్నది ఇదంతా కూడా పైన చూపిస్తున్నది కూడా కంప్లీట్గా మీకు ఫుల్లీ రెనోవేటెడ్ ఫ్లాట్ అండి ఇది, డీలక్స్ ఫ్లాట్ ఇది కంప్లీట్గా. ఇది వచ్చేసి సిట్టింగ్ అని చెప్పేసి మీకు ఇక్కడ సిట్టింగ్ కనిపిస్తుంది. ఇదంతా ఈ ఫాల్ సీలింగ్ కానీ ఇదంతా కూడా మీకు కంప్లీట్గా కనిపిస్తుంది. ఇది మీకు థర్డ్ ఫ్లోర్లో ఉందండి, వెస్ట్ ఫేసింగ్. ఈ ఫ్లాట్స్ వచ్చేసి 2014లో కడుతున్నటువంటి ఫ్లాట్స్ ఇవి. ఈ ఫ్లాట్స్ ఇప్పుడు మీకు క్లియర్గా హాల్ అండి, ఇది డైనింగ్ హాల్. ఇది అంతా ఇప్పుడు మీకు కనిపిస్తుంది మొత్తం డైనింగ్ హాల్. ఈ ఏరియా అంతా ఇప్పుడు డైనింగ్ హాల్ కింద మొత్తం చేశారు. ఇక్కడ మీకు పూజ రూమ్ ఒకటి ఇచ్చారండి, ఎక్స్క్లూసివ్లీ పూజ కోసం ఇచ్చారు ఇది. ఇదంతా మీకు పూజ చూడొచ్చు. ఇది చక్కగా పూజ కోసం ఇచ్చింది, అది సపరేట్గా మీకు చాయిస్. దీనికి ఆనుకొని అవతల పక్కకి మీకు ఇటు వంటిల్లు ఇచ్చారండి. ఈ వంటిల్లు కూడా చూడొచ్చు మీరు, చాలా మోడర్న్గా ఉంటుంది. మొత్తం రెనోవేటెడ్ చేసుకున్నటువంటి ఫ్లాట్ అండి ఇది. 2020లో చేయించుకున్నారు వీళ్ళు కొనుక్కొని. సో వీళ్ళు ఇప్పుడు అమ్మడానికి ప్రధానమైన కారణం 3 BHK ఒకటి ఇదే ఏరియాలో కొనుక్కున్నారు పెద్దది. సో దాంట్లో షిఫ్ట్ అయిపోతున్నారు. ప్రస్తుతం అండర్ వర్క్లో ఉన్నది. సో వర్క్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు దాంట్లో షిఫ్ట్ అయిపోతారు. అందువల్ల ఇది అమ్మడం జరుగుతుంది. ఇక్కడ మీకు కామన్ టాయిలెట్. ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తున్న సబ్జెక్టు యాజ్ it as పొజిషన్లోనే ఇది మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే అక్కడ వచ్చేసి మీకు కామన్ టాయిలెట్ అది వచ్చిందండి కంప్లీట్గా చూడండి. ఇది ఎక్స్క్లూజివ్లీ నా యొక్క ఛానల్లోనే ఉంది ఇప్పుడు ఇది ఫ్లాట్. దీని మీద మరిన్ని వివరాలు కానీ తెలియాలంటే నేను మీకు చూపించడం జరుగుతుందండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా మీకు కంప్లీట్గా మీకు ఫుల్లీ ఫర్నిషింగ్ తోటి ఉంటుందండి ఇక్కడ. ఇది కంప్లీట్గా దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇటు వుడ్ వర్క్ కానీ ఇదంతా కూడా చూడొచ్చు. పక్కన వుడ్ వర్క్ కానీ ఇదంతా చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి వుడ్ వర్క్ ఇది. ఎంత బ్యూటిఫుల్ చేయించుకున్నారనేది మీరు కళ్ళతో చూడండి, లైట్లో మీకు తెలిసిపోతుంది ఇది. ఇక్కడ కూడా మీకు కంప్లీట్గా మీకు అంతా రెనోవేటెడ్ చేసిందేనండి. ఇది తీసేస్తే ఇక్కడ నుంచి మనం మళ్ళీ ఇట్లా బయటికి వెళ్ళొచ్చు అండి కంప్లీట్గా. నుంచి ఇట్లా ఈ విధంగా మీరు బయట వైపుకి మీరు వెళ్ళి చూసుకోవచ్చు. ఇటువైపు బాల్కనీ వచ్చింది ఈస్ట్కి, ఇదంతా బాల్కనీ. సో నెక్స్ట్ అసలు మాస్టర్ బెడ్రూమే కదా కనబడుతుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీరు చూడండి, వుడ్ వర్క్ కానీ అదంతా నీట్గా ఉంది, ఎలా ఉంది ఏందనేది. ఎక్సలెంట్ వుడ్ వర్క్ తోటి ఫాల్ సీలింగ్ తోటి ఉన్నటువంటి master bedroom with attached bathroom అండి. ఇది మీకు వచ్చి చూసినప్పుడు మాత్రమే దానికి సంబంధించినటువంటి మేము చూపించే దానికంటే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అది. సో మేము ఎక్స్పెక్ట్ చేస్తున్న రేటు ఓనర్ వచ్చేసి మీకు 73 lakhs అండి. ఇంతకుముందు ఎక్కువ అనుకున్నారు కానీ ఇప్పుడు ఏంటంటే 73 లక్షలకి తీస్తానని చెప్పి అంటున్నారు. ఇది వచ్చి మీరు తీసుకోవచ్చు. లోన్ కూడా అవైలబిలిటీ ఉంది, ఎస్బీఐలో లోన్ ఉంది ఆల్రెడీ. సో ఇది మీరు ఫర్దర్గా దీని గురించి తెలుసుకోవాలంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. మీకు డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు ఇస్తాను. తర్వాత దీని గురించి మరిన్ని వివరాలకి నన్ను కాంటాక్ట్ చేయండి. చూపించడానికి మా దగ్గర నుంచి ఎలాంటి ఛార్జెస్ వసూలు చేయమండి. మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే చూపించడం జరుగుతుంది. కానీ ప్రాపర్టీ తీసుకోవడం జరిగితే మనకు 2% కమిషన్ ఉంటుందండి. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాదే మొత్తం బాధ్యత అండి. సో ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత బెల్ ఐకాన్ని కొట్టి మీరు సబ్స్క్రిప్షన్ తీసుకోవటం వల్ల మీకు ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Thank you very much. Kalyan. నమస్తే.